ఇక అప్డేట్స్ చూద్దాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయి. పోలీసు ఉన్నతాధికారులు ప్రభాకర్ రావు, భుజంగరావు ఆదేశాలతోనే ఏఎస్పీ తిరుపతన్న మెరుపు దాడులు చేసినట్లుగా తేలింది. రోజుకు 40 మంది ఫోన్లు ట్యాప్ చేస్తున్నట్లుగా గుర్తించారు. మొత్తం 300 మంది ఫోన్లనైతే ట్యాప్ చేసినట్లుగా తేల్చారు. 3 ఉప ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికల సమయంలోనూ ప్రత్యేక టాస్క్ ఫోర్స్ గా తిరుపతన్న పనిచేసినట్లుగా తెలిసింది. కాంగ్రెస్, బీజేపీలకు డబ్బు చేరకుండా తిరుపతన్న వ్యవహరించినట్లుగా స్పష్టం చేశారు. రేవంత్ రెడ్డి సోదరుడు కొండలరెడ్డితో పాటు బీజేపీ నేత వెంకటరమణారెడ్డిపై ప్రత్యేక నిఘా పెట్టినట్లుగా నిర్ధారించారు. రాఘవ్ ఇన్ఫ్రాకు చెందిన భారీ మొత్తాన్ని తిరుపతన్న పట్టుకున్నారు. అంతేకాదు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి చెందిన డబ్బును కూడా పట్టుకున్నట్లు గుర్తించారు. ఫోన్ ట్యాపింగ్ లో భాగంగా ఒక ప్రత్యేక టీంను ఏర్పాటు చేసుకున్నారు ఏఎస్పీ తిరుపతన్న. POL 2023 పేరుతో ప్రత్యేక ఎలక్షన్ టీముగా ఏర్పాటయ్యారు. ఇందుకోసం ఇద్దరు ఇన్స్పెక్టర్లు, 10 మంది కానిస్టేబుళ్లు, ఇద్దరు హెడ్ కానిస్టేబుళ్లను అయితే వినియోగించుకున్నారు. 3 సిస్టమ్స్, 9 లాగర్స్ ఏర్పాటు చేసుకున్నట్లుగా తేల్చారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రాజశేఖరాచార్య అందిస్తారు. రాజశేఖరాచార్య, అప్డేట్స్ ఏంటి ఈ కేసుకు సంబంధించి?
Thank you Padma. ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో అనేక సంచలన విషయాలు కూడా బయటపడుతున్నాయి, ఇంకా అవి కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో కూడా తాజాగా ప్రభాకర్ రావు పార్టీ అధ్యక్షుడు మరియు రావు వారే చెప్పారని చెప్పేసి ఆయన విచారణ ఒప్పుకున్నట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ప్రభాకర్ రావు, భుజంగరావు తోనే ఎస్పీ తిరుపతి అన్న మెరుపు దాడులు చేయడం జరిగిందని చెప్పేసి ఆయన ఆధ్వర్యంలోనే మేము నిర్వహించి అన్ని ఫోన్ ట్యాపింగ్ చేశామని చెప్పడం జరిగింది. రోజుకు దాదాపుగా 40 మంది ఫోన్ ట్యాప్లు మేము టార్గెట్ గా పెట్టుకుని మొత్తం 300 మంది ఫోన్ ట్యాప్ చేసినట్టు తిరుపతి చెప్పడం జరిగింది. అయితే 3 ఎన్నికల పాటు సమయంలో కూడా ప్రత్యేక టాస్క్ ఫోర్స్ గా ఏర్పాటు చేసుకొని అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ వీళ్ళిద్దరు సంబంధించిన వ్యక్తుల గురించి కూడా వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేసని చెప్పేసి అయితే ఎవరైతే బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఎవరైతే డబ్బు పంపిణీలు అంటే ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి డబ్బు చేసే సందర్భంలో కూడా వారి సమాచారాన్ని సేకరించి వారు ఎదుర్కొన్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయని చెప్పేసి ప్రభాకర్ చెప్పడం జరిగింది. అలాగే రేవంత్ రెడ్డి ఎవరైతే కొండలరెడ్డి ఉన్నాడో బీజేపీ నేత, అలాగే వెంకటరామరెడ్డి ఈ ప్రత్యేకపై ప్రత్యేక నిఘా పెట్టారని చెప్పేసి చెప్పారు. ఎందుకంటే వెంకటరామరెడ్డి సీఎం రేవంత్ రెడ్డి అంటే అప్పుడు మాజీ పీసీటీ అధ్యక్షుడు ఉన్నాడు కాబట్టి వీళ్ళిద్దరు వికారాబాద్ నుంచి పోటీ చేశారు. సందర్భంలో సీఎం కేసీఆర్ అక్కడి నుంచి పోటీ చేశారు. వీళ్ళిద్దరు వెంకటరామరెడ్డి ఫోన్ చేసి పోటీ చేశారు కాబట్టి ఆ సందర్భంలో వికారాబాద్ సంబంధించి ఎలక్షన్ సెగ్మెంట్ లో కూడా ఆ నియోజకవర్గంలో కూడా అనేక మేము ఫోన్ ట్యాపింగ్ చేశాము. ఆ సందర్భంలో నిలబడి పోటీ చేస్తున్నాం కాబట్టి కొండరెడ్డి పైన కూడా మేము ఫోన్ ట్యాపింగ్ చేసి చెప్పి అలా వెంకటరామరెడ్డి పైన కూడా ప్రత్యేక నిఘా చేశాము. ఆయన ఫోన్ ట్యాపింగ్ చేశాము. ఆయన కోసం ఒక టీం కూడా ఏర్పాటు చేశామని చెప్పి.
Right right thank you Chari.